అందరికీ నమస్కారం. ఈ 2024 సంవత్సరంలో సింహరాశి వారి ఫలితాలు ఎలా ఉంటాయో మనం ఈ వీడియోలో చూద్దాం. సింహరాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 2, అవమానం 2. 2024 జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సింహరాశి వారికి నూతన సంవత్సరంలో సాధారణంగా ఉంటుంది. మీ కుటుంబ జీవితం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ వైవాహిక జీవితంలో ఒత్తిడి పెరగవచ్చు. ఈ రాశి నుంచి ఏడాది పొడవునా శనిదేవుడు 7వ స్థానం నుంచి రవాణా చేయనున్నాడు. ఈ సమయంలో సింహరాశి వారికి ప్రతికూల ఫలితాలు ఎదురుకానున్నాయి. గురుడి ప్రభావంతో దుష్పరిణామాలు కాస్త తగ్గే అవకాశం ఉంది. రాహువు, కేతువు 8, 2వ స్థానాల్లో సంచారం చేయడం కారణంగా ప్రతికూల ఫలితాలను పొందుతారు. మీరు ఊహించని ఖర్చులు, ఆరోగ్య సంబంధిత సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో కొత్త సంవత్సరంలో సింహరాశి వారికి ఏ ఏ శుభ అశుభ ఫలితాలు రానున్నాయో మనం తెలుసుకుందాం. గురుడి ప్రభావంతో శుభ ఫలితాలు రానున్నాయి. కొత్తగా పెళ్ళైన వారికి సంతానం కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొదటి 4 నెలల్లో షేర్ మార్కెట్లో మంచి లాభాలు పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో మంచి విజయావకాశాలు లభించనున్నాయి. ఇక శని ప్రభావం వల్ల ఈ రాశి వారికి సింహరాశికి శత్రువుగా పరిగణించే శనిదేవుడు ఈ రాశి నుంచి 7వ స్థానం నుంచి రవాణా చేయనున్నాడు. ఈ సమయంలో మీ భాగస్వామి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. వారితో ఎలాంటి విభేదాలు రాకుండా జాగ్రత్త పడాలి. మరోవైపు వ్యాపారంలో భాగస్వామ్యంతో ఏదైనా పనిని ప్రారంభించాలని ఆలోచిస్తుంటే మీరు ఆలోచనాత్మకంగా ముందుకు సాగాలి. కొత్త ఏడాదిలో ఆర్థికపరమైన విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఇక సూర్యుడి ప్రభావం ఎలా ఉంటుంది? సూర్యుడు ఏప్రిల్ 14వ తేదీన గురుడితో కలయిక జరపనున్నాడు. 12 సంవత్సరాల తరువాత ఈ కలయిక జరగడం వల్ల పంచమేష కలయిక ప్రయోజనాలు పొందుతారు. ఈ సమయంలో మీ పిల్లల గురించి గర్వపడతారు. సమాజంలో మీకు మంచి గౌరవం లభిస్తుంది. మీకు తల్లిదండ్రుల నుంచి ఆర్థిక సాయం లభిస్తుంది. మతపరమైన ప్రయాణంలో గురువును కలవడం వల్ల మీ జీవితం మారిపోతుంది. ఇక రాహువు ప్రభావం ఎలా ఉందో చూద్దాం.
కొత్త ఏడాదిలో ఈ రాశి నుంచి రాహువు బలమైన స్థానంలో సంచారం చేయనున్నాడు. అయితే మీరు చేసే పనిలో కొన్ని ఆటంకాలు ఏర్పడవచ్చు. ఈ కాలంలో మీరు పెద్దలను గౌరవించడం నేర్చుకోవాలి. ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలనుకుంటే మీ తండ్రిని, గురువుని విశ్వాసంలోకి తీసుకున్న తర్వాత మాత్రమే చేయాలి. ఇక కేతువు ప్రభావం ఎలా ఉంటుందో చూద్దాం. ఈ రాశి నుంచి కేతువు మూడో స్థానం నుంచి రవాణా చేయనున్నాడు. ఈ సమయంలో మీ ధైర్యం పెరుగుతుంది. కేతువు సంచారంతో ఈ ఏడాది మీకు మంచి ఫలితాలు వస్తాయి. మీరు మంచి విజయాలు సాధిస్తారు. మీ జీవితంలో టెక్నాలజీ పూర్తిగా ఉపయోగించుకుంటారు. కొత్త ప్రయోగాలు చేస్తారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక మీ ప్రేమ సంబంధాల విషయంలో కొంత కష్టంగా ఉంటుంది. వివాహ బంధ జీవితంలో మరింత కష్టపడాల్సి ఉంటుంది. కొత్త ఏడాది ప్రారంభం నుంచి 5వ స్థానంలో శని రాహు ప్రభావంతో మీ ప్రేమ జీవితంలో ప్రతికూల ఫలితాలు రానున్నాయి. ప్రేమికులు భావోద్వేగంతో ఆడుకోవడం ద్వారా మిమ్మల్ని మోసం చేయవచ్చు. వివాహితులు అదనపు భౌతిక వ్యవహారాలను నివారించాల్సి ఉంటుంది. ఈ కొత్త ఏడాదిలో సింహరాశి వారికి ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు రానున్నాయి. రాహు ప్రభావంతో ఆరోగ్య సమస్యలు పెరిగే అవకాశం ఉంది. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఈ ఏడాది మీరు ఇన్ఫెక్షన్, నరాల సంబంధిత సమస్యలతో బాధపడే అవకాశం ఉంది. ఇక వ్యాపారం, కెరీర్ పరంగా హెచ్చుతగ్గులు ఉంటాయి. మీ ఆదాయాన్ని పెంచుకునేందుకు మరింత కష్టపడాల్సి ఉంటుంది. మీరు ప్రమాదకర పెట్టుబడులకు దూరంగా ఉండాలి. విదేశీ సంస్థల నుంచి ప్రయోజనాలు పొందవచ్చు. విదేశాలకు వెళ్లాలనే ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. అయితే మీ ఖర్చులు కూడా పెరుగుతాయి. మీరు పాటించవలసిన పరిహారాలు: కొత్త ఏడాదిలో సూర్యోదయ సమయంలో ఉదయించే సూర్యుడికి కుంకుమ కలిపిన నీటిని సమర్పించాలి. గోమాతకు బెల్లం తినిపించాలి. 7 ముఖాల రుద్రాక్షలను ధరించడం వల్ల మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. గమనిక: ఇక్కడ అందించిన జ్యోతిష సమాచార పరిహారాలన్నీ మత విశ్వాసాలపై ఆధారపడి ఉన్నాయి. ఇవి కేవలం ఊహల ఆధారంగా ఇవ్వబడింది. దీనికి సంబంధించి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. ఈ సమాచారాన్ని మీరు పరిగణలోకి తీసుకోవాలి అంటే పూర్తిగా కూడా మీరు సంబంధిత నిపుణులను సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకోగలరు. Thanks for watching.